నమస్తే అండి. బీ ఫైవ్ ప్రేక్షకులకు ఈరోజు ఒక మంచి కార్యక్రమాన్ని అందించే ఉద్దేశంతో మనము ఆ, ఒక కళాకారులని పరిచయం చేయడం జరుగుతుంది. ఈ పరిచయంలో భాగంగానే మనకు పురాతనంగా ఉన్నటువంటి కళల్ని వాళ్ళు రక్షించడంలో, పోషించడంలో ముందుండి గత ముప్పై సంవత్సరాలుగా వీళ్ళు పాటు పడుతూనే ఉన్నారు. కానీ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల ద్వారా వాళ్ళకి ఎలాంటి జీవనోపాధి కలగటం లేదని వారి మాటల్లో తెలుపుతున్నారు. వారి విషయాల్లో మనం కనుక్కునే విషయంలో ప్రయత్నం చేద్దాము. ఇంకా మారుమూల ప్రాంతాల్లో ఎంతోమంది కళాకారులు ఉన్నారు. వాళ్ళను ఆదుకోవాల్సిన అవసరము కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలపైన ఎంత ఉంది. వాళ్ళు ఆర్థికంగా వెనుకబడి ఉన్నారు కాబట్టి వాళ్ళకు జీవనోపాధి కలిగించాలనే ఉద్దేశంతో మన బీ ఫైవ్ న్యూస్ ఆ, ముందుకు ఉంది. దానిలో భాగంగానే మనం ఈరోజు ప్రత్యేక కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. నమస్తే అండి.
నళిని, చూచావటే, ఆ రుక్మిణీదేవిని మందిరంనకే వెళ్ళినారు ఆ దొంగ కృష్ణుడు. ఆమెకు పారిజాత పుష్పమును ఇచ్చినాడు. నీవు చెప్పిన మాట నిజమే. రాని, నే గీచిన గీటు ఎలా దాటగలడో నేను చూస్తాను. <laughs> మేరజాలగలడా మేరజాలగలడా నయానతి వ్రత విధాన మహిమన్ సత్యాపతి, మీరజాలగలడా నయానతి వ్రత విధాన మహిమన్ సత్యాపతి, మీరజాలగలడా నయానతి వ్రత విధాన మహిమన్ సత్యాపతి. నటన సూత్రధారి మురారి ఎటుల దాటగలడో నయానతి వ్రత విధాన మహిమన్ సత్యాపతి. నటన సూత్రధారి మురారి ఎటుల దాటగలడో నయానతి వ్రత విధాన మహిమన్ సత్యాపతి, మీరజాలగలడా నయానతి వ్రత విధాన మహిమన్ సత్యాపతి. సుధా ప్రణయ జలధిన్ వైరాధికి ఈడతావు గలదే నాతోనిక వాదులాడగలడా సత్యాపతి. సుధా ప్రణయ జలధిన్ వైరార్ధికి ఈడతావు గలదే నాతోనిక వాదులాడగలడా సత్యాపతి, మీరజాలగలడా నయానతి వ్రత విధాన మహిమన్ సత్యాపతి, మీరజాలగలడా నయానతి వ్రత విధాన మహిమన్ సత్యాపతి.